హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంక రోజులాగానే ఇవాళ కూడా ఆవులు తోలుకొని తోటలోకి పోవడం. ఇంకా ఆవులు తోలుకుపోయే ముందు అవి ఇట్లా పడుకొని ఉంటాయి. ఇంకా వాటిని డిస్టర్బ్ చేయకోకుండా, అదే లేపుకోకుండా అట్లనే వాటి తాళ్ళు తీసి వాటి మెడలకు చుట్టేస్తాను. లేదంటే అవి సరిగ్గా ఉండవు, అటు పక్కకి ఇటు పక్కకి వెళ్ళడం అట్లా ట్రై చేస్తాయి అన్నమాట. అవే పడుకొని ఉన్నప్పుడే మెల్లగా వాటిని మంచిగా చేసుకున్నట్టు ఇంకా అట్లా కట్టేసామనుకోండి, నాకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది. ఫస్ట్ రెండు ఎర్రవి రెండు ఇంటావులే కాబట్టి అవి ఏం పెద్దగా ఫైట్ చేయాలనుకోవన్నమాట మనుషులతో. కానీ ఇంకా ఉంది కదా, అది కొంచెం పొడిసే కొద్దా అనేది ఉంటుంది అనమాట దానికి. అయినా దానికి మోగుతాడు పట్టుకుంటే అది దాన్ని హ్యాండిల్ చేయొచ్చు అనమాట మనం ఈజీగా. మనం చెప్పినట్టు వింటుంది మోగుతాడు పట్టుకుంటే. వీటి రెండింటికి మోగుతాడు లేవు, ఉన్నా ఉండకపోయినా వింటాయి. సమ్టైమ్స్ లాక్కుపోతాయి మనల్ని, అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇంకా గొర్రెల్లోకి రానే వచ్చామన్నమాట. గొర్రెలు ఉన్నాయనేది కూడా చూసుకోకుండా అట్లనే వెళ్తూ ఉన్నాయి. కొంచెం గొర్రెలకు భయమే ఆవులు. ఇంకా వస్తుంటే అవి పక్కకు లేసి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఆవులని తోటలోకి ఒక దొడ్లోకి తోలేసాము. తోలేసినాక అవి మేత మేయచ్చు, లేక పడుకోవచ్చు కొద్దిసేపు, అంటే గొర్రెలో పని అయ్యేంత వరకు. నాకు కంఫర్ట్ ఉంది, నేను వెళ్ళగలను అంటే బయటకు వదిలేస్తే ఏడ వరకైనా పోని మళ్ళీ వెనక్కి తోలుకొచ్చుకుందాంలే అనేసి. లేదు ఇంకేం పోతాంలే గొర్రెలో పనులు అయిపోని అని అనుకున్నానంటే ఇంకా వాటిని దొడ్లోకి తోలితే అవే ఆటోమేటిక్గా పడుకుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి గొర్రె ఈనిందనమాట. ఇంకా మన గొర్రెలో చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నాయి కదా, గొర్రె పిల్లలు, ఇంకా చూసుకోవాలన్నమాట. కుక్కలు ఈజీగా అటాక్ చేయొచ్చు, వాటిని ఎత్తుకుపోవచ్చు. గొర్రెల మీద కొంచెం తక్కువ అన్నమాట అటాక్ చేయడం. ఇంకా అందులోనూ మనం గొర్రెలని బయట బయలులోనే వదిలాం కాబట్టి మనం కంట పెట్టుకొని ఉండాలి. ఇంకా గొర్రె ఈనింది కదా, సో అది చూసుకుంటా ఉంది. విత్ ఇన్ మినిట్స్లోనే అది లేచి నిలబడి ఈజీగా మంచిగా ఫీడింగ్ తీసుకుంటుంది వాళ్ళ అమ్మతోటి.
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ వర్షానికి మేము దొరికిపోతాం, ఇట్లా గబ్బు పట్టిపోతాం అనేసి. నిజంగా మాకు చెనక్కట్టి దొరకలేదు. చెనక్కాయలు అంతంత మాత్రమే దొరికినాయి. అవి అమ్మడానికి కూడా ఉపయోగపడవు. నాకు తెలిసి మేము వాటిని ఆడించేసి నూనె గిట్ల ఉంటాయి కదా, సో వాటికి అమ్మేసి ఏదో నూనె తెచ్చుకుంటామేమో అనేసి అనుకుంటున్నాం, అదే వంట నూనె. ఆవులకి గొర్రెలకి ఇంకా మేత తక్కువైపోయింది నాకు తెలిసి, ఇంకా కొంటామేమో అని మేము అనుకుంటున్నాము నెక్స్ట్ సమ్మర్ వచ్చే లోపల. సమ్మర్లో అయితే చాలా కాస్ట్ అయిపోతుంది అనమాట పొట్టు, శనగ పొట్టు. చూద్దాం మరి ఏం చేస్తాము.
హే
ఇంకా మిగిలిన ఎకరా అట్లనే ఉంచామనేసి అన్నాం కదా, దాన్ని ఇంకా పాయనే లేదు. ఈ వర్షం ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు చూద్దాం దాంట్లో ఏమాత్రం తీసుకుంటామో, అట్లనే వెళ్ళిపోతుందో అనేసి.
హే.
వర్షం ఇట్లనే కంటిన్యూ అయితే ఒక 1 వీక్ 10 డేస్ అంటే తుంపర పడుతూనే ఇంకంతే, అది కూడా ఏం తరం కాదనమాట. ఇంకా చేను మొత్తం పట్లరు కొట్టించేసి ఉలవ చల్లుకుంటాం అంతే. ఎండాకారికి గొర్రెలకు మేత లేదా ఉలవ మంచిగా పండితే అట్లీస్ట్ దాని నుంచైనా కొంచెం ప్రాఫిట్ అయినా తీసుకుంటామని. ఇంకా ఈ వర్షం పడినప్పుడు మా ఫాదర్ ఇన్లా మదర్ ఇన్లా ఇబ్బందులు చెప్పుకోలేను అనమాట. మేమైతే ఏదో ఇంట్లో ఉంటాం, ఇంకా అదే మా mother in law father in law 24 hours అడవిలోనే ఉండి అక్కడే బతుకుతూ ఉంటారనమాట. ఇంకా మా మదర్ ఇన్లా పొద్దున్నే వస్తుంది గొర్రెలో నుంచి, పాలు పిండుతుంది, ఇంకా చేసిన వంట క్యారీ కట్టుకొని పనికి వెళ్తుంది, లేదా అదే క్యారీ కట్టుకొని ఆవుల దగ్గరికి వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం వస్తుంది, మళ్ళీ సేమ్ పాలు పిండేసి అదే క్యారీ కట్టుకొని మళ్ళీ గొర్రెలకి పోతుంది అనమాట. నైట్ టైం కూడా. ఈ కష్టానికి తోడు ఇంకా నైట్ మొత్తం వర్షం పడి మళ్ళీ పగలు మొత్తం తుంపర పడి సరిగ్గా నిద్ర లేక ఇంకా గొర్రెలు కూడా సరిగ్గా తినుండవు కదా, సో అక్కడుందేమో ఇక్కడుందేమో అని కంపకాయలు తిరిగి తిరిగి తిప్పి తిప్పి పెడతాయన్నమాట. ఒక్కొక్క సిచ్యువేషన్స్ ఇట్లా అని చెప్పలేం. చూసి నేనే ఇలా చెప్తున్నానంటే ఇంకా నిజంగా అనుభవిస్తున్న వాళ్ళు ఇంకా ఎంత చెప్తారో కదా. సో ప్రస్తుతానికి నేనేం గొర్రెలంటే పోలేదు, మా హస్బెండ్ ఇంకా ఫాదర్ ఇన్లా వెళ్ళారు. ఇంకా అట్లనే ఆవుల దగ్గర కూడా మా మదర్ ఇన్లా వెళ్తున్నారు. ఇంకా పనికి ఏం పోవట్లేదు, చేనులో పని ఉంది కదా, కొంచెం గ్యాప్ వచ్చి కొంచెం ఎండ కాసినా కూడా ఏదో ఆరితే చెనక్కట్ట ఎలాగో పోయింది, చెనక్కాయలన్నా ఆడించుకొని అయిన చోటికి బయటకు వేసుకుందాంలే అని ఉన్నామన్నమాట ప్రస్తుతం.
ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇచ్చేయాలండి. అదేంటి తడకలు కనిపించట్లేదు, గుట్లోకి పిల్లలు వేస్తున్నారు అని అంటే ఇది ఇంతకుముందు వీడియో అనమాట, దాన్ని ఇంకా పోస్ట్ చేయలేదు. సో ఉంటే ఇట్లా. ఫస్ట్ చెనక్కట్టి కంప్లీట్ చేసుకుంటానే మళ్ళీ ఒక మంత్కేమో ఇంకా వరి చేతికొస్తుంది. వరిలో పెద్దగా పని ఏముండదు, గట్టిగా అంటే జస్ట్ 2 డేస్ ఉంటుంది. అప్పుడు ఒక రోజు అప్పుడు ఒక రోజు అట్లా ఉంటుంది పని, ఇంకంతే. ఆ తర్వాత పూర్తి కాన్సన్ట్రేషన్ అంతా మేము గొర్రెల మీదే పెడదామనేసి అనుకుంటున్నాము. వాటి ఫీడు, వాటిని మేపుకోవడం, వాటిని చూసుకోవడం, చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని ఎట్లా చూసుకోవాలి ఇంకా మంచిగా, వాటి షెల్టరు, ఇట్లా ఏవో సమ్ ఐడియాస్ ఉన్నాయి నాకు, మా ఫాదర్ ఇన్ లాకు అండ్ మా హస్బెండ్కి. చూద్దాం మరి వాటిని మేము ఎలా ఇంప్లిమెంట్ చేస్తామో చెయ్యము అనేది. మాకు ఎందుకో ఈ మంత్ అంత మంచిగా అనిపించలేదు, అసలు అచ్చి రాలేదు, చాలా లాస్, వెనకటి మొత్తం లాస్. ఇంకా 20K అయినా ఒక గొర్రె ఒక పిల్ల లాస్, ఇంకా ఒక బొడుగు పోయింది, చనిపోయింది. అట్లనే ఒక 3-4 గొర్రెలు ఈతలు వేసుకుపోయినాయి. ఒక గొర్రె ఈత వేసుకుపోయిందంటే దానికి కాసిన 6 or 8 months నష్టం అన్నమాట, దానికి కాసింది వేస్ట్ అయిపోయిందని అర్థం. ఇంకా నయం అన్నమాట, మేము చెనక్కట్టి 5 ఎకరాలు వేయలేదు, కేవలం 3 ఎకరాలు వేసుకున్నాం. మిగిలిన 2 ఎకరాల్లో 1 ఎకరా ఉలవ, 1 ఎకరా అలసంద వేసుకున్నాం. మంచిగానే అవి వచ్చినాయి. చూద్దాం మరి చేతికొచ్చే లోపల ఏ విధంగా మారుతాయో మనం చెప్పలేం కదా. నాకు ఇట్లా గూట్లో పిల్లలు వేస్తూ ఉంటే కొంచెం లావ్ అయినా, అదే వెయిట్ గెయిన్ అయినా ఇట్లాంటి జిమ్లు, ఎట్లాంటి డైట్లు ఏ అవసరం ఉండదు. ఈజీగా ఇట్లా పిల్లల్ని పట్టుకొని గొర్రెలు పట్టుకొని ఉరుకుతూ ఉంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోతాం అన్నమాట. ఇంకా విషయం ఏంటంటే నేను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక 10 days 15 days అక్కడే స్టే చేశానంటే ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అయిపోతా. మళ్ళీ తిరిగి ఇంటి దగ్గరే ఉన్నాననుకో అదే వెయిట్ కంటిన్యూ అవుతుంది. ఇంటి దగ్గర వండుకోకుండా ఆవుల దగ్గరకో గొర్రెల దగ్గరకో అట్లా వెళ్తూ ఉంటే కన్ఫామ్గా మళ్ళీ ఇంతకుముందు ఎంతైతే ఉండింటానో ఆడికి వచ్చేస్తూ ఉంటానన్నమాట వెయిట్కి. ఇక్కడ నేనేమి ఏడవట్లేదు, కళ్ళల్లోకి ఇసుక పడింది, కొంచెం గాలి వచ్చింది. ఇవన్నీ చౌటుమల్లు కదా, సో చిన్న చిన్న ఇసుక రేణులు కళ్ళలోకి పడినాయి అంతే.
ఇందాక గొర్రె ఈనింది కదా, సో అది పాలు తాగింది అనేసి మా ఫాదర్లో గూట్లకేసినారు. ఇంకా మళ్ళీ నేను ఆవుల దగ్గరికి వచ్చాక పో ఒకసారి దానికి పాలు పెట్టిద్దాం, మళ్ళీ ఆడ పేగ ఎండిపోయి అదేమైనా ఏదైనా ఇదైపోతే అనేసి మళ్ళీ గొర్రెని పట్టుకొని మళ్ళీ పాలు పిండి దానికి పాలు పెట్టేసి వచ్చి మళ్ళీ గొర్రెలేకి వచ్చారు. నేను ఆవుల దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇది ఇవాళ వ్లాగ్.